హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్తే ఒక పాడి గేదెని అయితే మీకు చూపించబోతున్నాను. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ కింద అయితే ఉంటుంది. అలాగే మరింత మందికి రీచ్ కూడా వెళ్తుంది. ఇదైతే మూడో ఈత అన్నమాట. 3 ఈతల గేదె ఇది. గేదె అయితే చూడడానికి చాలా బాగుంది. కొట్టు పొదుగు కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే దీని గురించి ఒక చిన్న లూప్ ఉంది, అదైతే వివరిస్తాను. ఈ పాడి గేదె వచ్చి పొద్దున 3 సాయంత్రం 3 అయితే అవుతుందంట ప్రస్తుతానికి. దూడొచ్చి పోతుపిల్ల అనమాట, అంటే మేల్ కాల్ఫ్. ఇది ఈని ఇప్పుడు కరెక్ట్గా 5వ రోజు అంట, 5 రోజులు అవుతుంది. అంటే మొన్న వీడియో తీసాను, ఇవాళకి వారం పూర్తవుతుంది. ఇది ముందు ఈతలోని తరిపి గేదె మీద అయితే అమ్మారంట. ఇదే లూప్ హోల్ అయితే చెప్తున్నాను ఇప్పుడు. ముందు ఈత రెండో ఈత మీద తరిపి గేదె అయితే అమ్మారంట. పొద్దున్న 4 సాయంత్రం 4 పాలు అయ్యేటప్పుడు. అప్పుడు గేదె ఇది ఆడవాళ్ళకి అలవాటు అనమాట, పాలు తీయడం ఆడవాళ్ళే తీస్తారు. ఇది అక్కడికి వెళ్ళి కొనుక్కుని వెళ్ళి తోలుకెళ్ళిన తర్వాత గేదె పాలైతే ఇవ్వలేదంట వాళ్ళకి. అందుకని చెప్పి వద్దని చెప్పి వెనక్కి అయితే తోలేశారు. వీళ్ళు ఇంకా వీళ్ళే ఉంచేసుకుని అమ్మకుండా ఇప్పుడైతే ఈ ఈతలో అయితే అమ్ముతున్నారు. వాళ్ళు ముందుగానే చెప్తున్నారు, ఆడవాళ్ళకి ఇస్తుంది కానీ మగవాళ్ళకైతే చెప్పలేమని అయితే చెప్తున్నారు పాలు ఇవ్వడం. అది మీరు క్లియర్గా ఓకే అంటేనే తోలుకెళ్ళండి. మరి కావాలంటే పైన స్క్రీన్ మీద ఇస్తాను కాంటాక్ట్ నెంబరు. ఆ కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయితే నేను అయితే తీసుకెళ్ళి అయితే కొనిపెడతాను అనమాట. కాగితం అయితే 2000 వరుస ఉంటుంది, ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా. అలాగే దీని అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ దగ్గరలో అన్నమాట. కాకినాడ వస్తే అక్కడి నుంచి నేను డైరెక్ట్ మిమ్మల్ని అయితే తీసుకుని వెళ్తాను నన్ను అప్రోచ్ అవుతే. గేదె అయితే బాగుంది చూడడానికి. ఇది పాలు ఇస్తుందా అంటే మనం కొంచెం మెప్పుకొని ఓ 2-3 రోజులు అలవాటు చేసుకుని అయితే తీసుకోవాలి. అక్కడికి వెళ్ళాక తన్నింది ఎలాగ మార్చాలి గట్టా అంటే మాత్రం కుదరదు, డబ్బులన్నీ ఇచ్చేస్తాం కాబట్టి. ముందుగానే మీరు కూర్చుని అక్కడ ట్రై చేసి తీసుకుంటే అవుద్దంటే అవుద్ది, లేదంటే లేదు. ట్రై చేయడం అయితే చేయాలి. ఒకవేళ మీకు గేదె పర్వాలేదు మేము తోలుకెళ్తామన్న వాళ్ళకైతే ఓకే. అడ్రస్ వచ్చి చెప్పాను కదా, ఈస్ట్ గోదావరి అన్నమాట, కాకినాడ దగ్గర. మీరు పైన స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతే నేనైతే తీసుకెళ్ళి అయితే కొనిపెడతాను. పాడికి అయితే పర్వాలేదు, చూడడానికి గట్రా చాలా బాగుంది. జస్ట్ పాలు ఇస్తుందా అంటే ఇస్తుంది, కాకపోతే ఆడవాళ్ళకైతే ఇస్తుందని అయితే చెప్తున్నారు కాబట్టి ఓ 2 రోజులు అలవాటు చేసుకుంటే అదే ఇస్తుంది. ఏ గేదె పాలు ఇవ్వకపోవడం మాత్రం ఏమీ చేయదు.
కాకపోతే ఒకటి కొట్టురాట మారగానే తన్నుతం అయితే చేస్తుంది. దాన్ని కొంచెం మెప్పించుకుని జాయిగా తీసుకోవడం అయితే తీసుకోవాలి. పొదుగు గట్ట అన్ని గేదె గట్ట కూడా అన్నీ కూడా బాగానే ఉన్నాయి. చిన్న వీడియో కింద తీసాను ఇది ఒక 16 సెకండ్లు, దాన్నే ఇంకా రిపీటెడ్గా అయితే పెట్టాను వీడియో, ఫుల్ లెంత్ వీడియో కింద. ఎందుకంటే పెద్దగా టైం అయిపోతుండటంతో పెద్దగా వీడియో అయితే తీయలేదు, ఇంకా దాన్నే రిపీటెడ్గా అయితే పెట్టేసాను. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. గేదె అయితే బాగుంది, పర్వాలేదు. దీని కాస్ట్ వచ్చి అయితే చెప్పడం అయితే 90,000. ముందు ఈతలోని తడుపు మీద 65,000 కొన్నారని అయితే చెప్తున్నారు, తోలుకెళ్ళారని. ఇదైతే 90,000 అయితే ఇప్పుడు చెప్పడం అయితే చెప్తున్నారు. గట్టిగా తగ్గితే ఒక 5,000 అంత తగ్గుతారు అంతే. అదే ఈనిషన్ మొన్నని, లేకపోతే ఆ రేటుకి పర్వాలేదు గేదె అయితేని. ఇది ఓవరాల్గా వీడియో అయితేనే. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, నేను అయితే తీసుకెళ్ళి కొని పెడతాను. అలాగే వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒకవేళ ఎవరైనా సరే ఈ గేదెలు సేల్ చేయాలనుకుంటే ఒక ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఏమన్నా అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు, ఈ కాకినాడ, రాజమండ్రి ఈ మాత్రం లెంత్ దూరంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకవేళ గేదెలు సేల్ చేయాలనుకుంటే పైన స్క్రీన్ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వీడియో తీసి పంపితే ఒకవేళ చూసి ఒకవేళ ధర కుదిరిద్ది అనుకుంటే నేనైతే కొనుక్కుంటాను అనమాట. అలాగే ఒకవేళ ఎవరైనా సరే వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి 4 నుండి 8 నిమిషాల వీడియో తీసి వాట్సాప్ చేస్తే డీటెయిల్స్తో సహా, అలాగే 500 ఫోన్పే అయితే చేయవలసి ఉంటుంది అప్లోడ్ చేసినందుకు వీడియో. ఇలా చేయడం వల్ల మీకు మరింతమంది కస్టమర్స్ అయితే రీచ్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు నచ్చిన ధరకు అమ్ముకోవచ్చు. మయాన్ని కాగిత వ్యక్తికి డబ్బులు ఇవ్వాల్సిన పని గట్టా కూడా ఉండదు. అలా ఇది మామూలుగానే ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, ఎవరైనా అమ్మదలుచుకుంటే. అలాగే ఒకవేళ dairy farm గట్టా స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి మంచి మంచి గేదెలు అయితే మన దగ్గర ఉంటాయి. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే చాలామంది వీడియో చూసిన తర్వాత కొంతమంది వర్కర్స్ అయితే dairy farm లో వర్కర్స్ పనిచేయడానికి వర్కర్స్ కావాలని అయితే కాల్స్ అయితే చేశారు ఆ మధ్య. ఒకవేళ ఎవరైనా వర్కర్స్ ఉంటే dairy farm లో పనిచేయడానికి పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇద్దరు భార్యాభర్తలైనా పర్లేదు, లేదా సింగిల్ అయినా పర్లేదు. నెలకి 15,000 భోజనం పెట్టి రూమ్ ఇచ్చి 15,000 అయితే ఇస్తాము. ఒకవేళ ఎవరికైనా కావాలంటే వర్కర్స్ అవైలబుల్గా ఉంటే స్క్రీన్ మీదగా ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. కరెక్ట్గా ఇద్దరు అయితే పడతారన్నమాట ప్రస్తుతానికైతేనే. dairy farm లో గడ్డి కొయ్యాలి, అలాగే పాలు తీయాలి. ఒక 8 నుండి 10 గేదెలు అయితే ఉంటాయి. కొంచెం యంగ్గా ఉన్న వాళ్ళు అంటే కొంచెం యూత్ లాంటి వాళ్ళు అయితే కొంచెం కాంటాక్ట్ అవ్వచ్చు మీరు.
నెలకి 15,000 జీతం అయితే ఉంటుంది. అలాగే రూమ్ ఇచ్చి భోజనం కూడా పెడతారన్నమాట. అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి జిల్లా అన్నమాట. ఒకవేళ ఎవరికన్నా కావాలంటే వర్క్ కోసం చూస్తూ ఉంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. జాయిన్ చేసినప్పుడు కొంచెం కమిషన్ అయితే తీసుకుంటాను నేను. 2,000 కమిషన్ అయితే అడ్వాన్స్గా మామూలుగా అక్కడ రైతు దగ్గర తీసుకుంటాను, మీరు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇదన్నమాట ఓవరాల్గా వీడియో అయితేనే. వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి మరింతమందికి రీచ్ వెళ్ళేలాగా వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలి అంటే మంచి పాడి గేదె కోసం వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మీది ఏ ఊరు నుంచి చూస్తున్నారు, అలాగే మీకు ఎంత రేట్లో గేదె కావాలి, అలాగే ఏ టైప్ ఆఫ్ గేదె కావాలి, ఎన్ని లీటర్ల పాలు ఇవ్వాలి అనేటువంటిది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అలాగే నేను ఆన్లైన్లో పన్నీర్ అండ్ గీ అంటే నెయ్యి, బఫెలో నెయ్యి ఎలా అమ్మాలనేది ఆన్లైన్ బిజినెస్ గురించి ఒక వీడియో అయితే తీసి వివరించబోతున్నాను. ఒకవేళ ఎవరైనా సరే మంచి బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు ఫార్మింగ్లో ఇదొకటి బాగా ఉపయోగపడుతుందన్నమాట. అదైతే రేపు లేదా ఈవేళ 2 గంటలకు కానీ అప్లోడ్ అయితే చేస్తాను ఆ వీడియో. దాన్ని కూడా ఒక లుక్ వేయండి. బిజినెస్ గురించి ఆన్లైన్ milk అండ్ ఈ పన్నీర్ అండ్ నెయ్యి బిజినెస్ గురించి మీకైతే కొద్దిగా ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుందన్నమాట ఆ వీడియో చూస్తేనే. అలాగే అందులో పెట్టుబడి ఎంత అవుద్ది, లాభం ఎంత అవుద్ది, ఎలా స్టార్ట్ చేయాలి అనేటువంటి విషయాలు అయితే చెప్తాను. ఇది ఓవరాల్గా వీడియో అయితేనే వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అయితే వస్తుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకముందే మీరైతే గేదెలను అయితే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. అలాగే మనది ఇంకో హౌస్ సెల్లింగ్ యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, దాని పేరు పవన్ బిల్డింగ్స్ అని ఉంటుంది. దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని.